జూన్ సిక్స్ శుక్రవారం మరియు నిర్జల ఏకాదశి. ఇది చాలా అద్భుతమైన రోజు. అయితే ఈరోజు రహస్యంగా తులసి చెట్టు మొదట్లో ఇది పెడితే మీ జీవితం మారిపోతుందని పండితులు చెబుతూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో తులసికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తులసిని ఎంతో పవిత్రంగా భావించి ఎన్నో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే తులసి ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు ఎలాంటి లోటు అనేది ఉండదు. అలాగే ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే లక్ష్మీ అమ్మవారికి తులసి చెట్టు అంటే ఎంత ఇష్టం. తులసి చెట్టు అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన తులసి చెట్టు దగ్గర ఈరోజు జూన్ సిక్స్న మీరు అందరూ కూడా ఈ ఈ పరిహారాన్ని చేయండి. ఆరవ తేదీ నిర్జల ఏకాదశి రోజు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు నిర్జల ఏకాదశి ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజన ప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగలేనివాడు. బండెడు అన్నమైనా చాలదు. అటువంటి భీముడికి ఏకాదశి వ్రతం చేయవలెను అని కానీ ఒక విషయంలో బెంగతో ఉండెను. అదేమిటంటే ఏకాదశి నాడు భోజనము చేయకూడదు కదా, భోజనం చేసినాచో ఫలితం దక్కదు కదా అని విచారించి తన పురోహితుని దగ్గరికి పోయి, పురోహితుడు అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్య దినమని అంటారు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడుగుతాడు. అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుడు ఇలా అంటాడు. అవును భీమసేన, ఈరోజు అన్ని దినముల కంటే చాలా పవిత్రమైన శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. సరే, నేను కూడా అటులనే చేస్తాను. కానీ నేను భోజన ప్రియుడిని సంగతి అందరికీ తెలిసిన విషయమే కదా. అలాగే ఇది జగమెరిగిన సత్యమే కదా. ఒక గడియ ఆలస్యమైనను నేను ఆకలికి ఉండలేను కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎలా అని విచారించుచున్నాడు భీముడు. ఉపవాసమున్న దినమునే ఆకలి ఎక్కువగా ఉండును. కావున ఆకలి దాహము అవ్వకుండా ఉండదు. అలాంటప్పుడు నాకు ఏకాదశి వ్రత ఫలితం దక్కున సలహా ఇవ్వమని భీముడు పలికెను. భీమసేన, అలా కాదు భీమసేన పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరం. దీక్షతో ఏ కార్యము చేసినను కష్టము అనిపించదు. కావున నువ్వు దీక్ష పూనిచంతో ఆకలి కలగదు. రాబో ఏకాదశి అనగా నిర్జల ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినం మరొకటి లేదు. సంవత్సరమంతా ఇరవై నాలుగు ఏకాదశిలో జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, దీనినే నిర్జల ఏకాదశి అంటారు. ఇది చాలా పవిత్రమైన మహా పర్వదినం. కావున దినము ఏకాదశి వ్రతం చేసిన ఎడల గొప్ప ఫలితము కలుగును. ఇందులో ఏమాత్రం సంశయం లేదు. ఓ భీమసేన, నువ్వు తప్పక జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు నీరు కూడా తీసుకోకుండా వ్రతం ఆచరించును. ఆకలి గురించి దిగులు పడకు. దీక్షతోనున్న ఎడల ఆకలి ఏమాత్రము కలగదు. అలాగే ఈ నియమం తప్పకూడదు అని వివరించెను ధౌమ్యుడు.
వలన తన సందేహం తీర్చుకొని భీముడు జ్యేష్ఠశుద్ధ ఏకాదశి నాడు నిష్ఠతో నిర్జల ఏకాదశి దీక్షను పూనుకున్నాడు. అందుకే జ్యేష్ఠశుద్ధ ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా పేరు పొందింది. హిందువులు జరుపుకునే శ్రేష్టమైన విశిష్టమైన రోజుల్లో నిర్జల ఏకాదశి ఒకటి. హిందూ మత విశ్వాసాల ప్రకారం విష్ణువు మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులను సృష్టించాడు. ప్రతి ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం, విష్ణువును ఆదా ఆరాధించడం వలన మంచి శుభ ఫలితాలను మనం పొందవచ్చు. ఇరవై నాలుగు ఏకాదశులలో ఈ నిర్జల ఏకాదశి ఎంతో ప్రత్యేకమైనది. కానీ అన్నిటికంటే ప్రత్యేకమైనది మాత్రం ఈ నిర్జల ఏకాదశి. ఈరోజు ఉపవాసం ఉండి వ్రతం ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశుల ఉపవాసం ఉన్నటువంటి పుణ్యఫలం ఈ ఒక్కరోజే సంప్రాప్తిస్తుంది అని వేద పండితులు చెబుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున నిర్జల ఏకాదశిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పర్వదినాన నీటిని త్రాగడం పూర్తిగా మానేస్తారు. అందుకే దీనిని నిర్జల ఏకాదశిగా పేరు వచ్చింది. పురాణాల ప్రకారం ఈ రోజున భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. అన్ని ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే ఈ నిర్జల ఏకాదశి కూడా సాగుతుంది. దశమి నాడు ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత నిర్జల ఏకాదశి నాడు అలాగే ఆచమానానికి తప్ప చుక్క నీరు కూడా ముట్టకుండా ఉపవాసాన్ని సాగిస్తారు. ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని దర్శించి సేవించి పూజించుకోవడం చేస్తారు. అలాగే ఏకాదశి రాత్రి వేళ పురాణ కాలక్షేపంతో జాగరణ చేయాలి. ఇక ఉపవాస విరమణ సమయంలో ద్వాదశి నాడు బ్రాహ్మణులను పిలిచి స్వయం పాక ఇవ్వాలి. అలాగే ఒక అతిథిని భోక్తగా పిలిచి ఉపవాస వ్రతాన్ని విరమించాలి. ఈ ఏకాదశి రోజు మీ శక్తి కొలది దాన ధర్మాలు జపాదులు చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. శ్రీ మహావిష్ణువుకు పూలు, పండ్లు, అక్షింతలు, చందనంతో పూజ చేసుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ రోజంతా గడుపుకోవాలి. ఆ తర్వాత ఏకాదశికి సంబంధించిన కథ చెబుతూ స్వామివారికి హారతిని ఇవ్వాలి. ఇలా శ్రీ మహావిష్ణువుకి ప్రసన్నం చేసుకోవాలి. మీరు పూజలో స్వామివారికి నివేదన చేసిన ప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి అందించాలి. మొత్తం ఉపవాసం అయిపోయిన తర్వాత మాత్రమే మీరు నీటిని త్రాగాలి. ఇక ఈ నిర్జల ఏకాదశి రోజు ఉదయం మరియు సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపారాధన చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజు తప్పనిసరిగా తులసికి పూజ చేయాలి. ఏ ఇంట్లో అయితే తులసి చెట్టుకు పూజ చేస్తారో అలాంటి ఇంట్లో ధనం బాగా వస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే తులసి చెట్టు ఇంట్లో ఉంటే సమస్యలు, గొడవలు కూడా రావు. అంతటి శక్తి తులసి చెట్టుకు ఉంది. ఈ తులసి చెట్టు దగ్గర నిర్జల ఏకాదశి రోజు యొక్క చిన్న పరిహారం చేస్తే ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఈ రోజున ఏం చేయాలి అంటే నిర్జల ఏకాదశి రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత తులసి మొక్క చుట్టూ మొదట్లో ఇది పాతి పెడితే లక్ష్మీదేవి కటాక్షిస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఈ ఈ స్నానం చేసిన తర్వాత మాత్రమే తులసిని పూజ పూజించాలన్న విషయం మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. మీరు నిత్యం తులసికి నీరు సమర్పించేటప్పుడు ఈ మంత్రాన్ని తప్పనిసరిగా జపించండి. మహాప్రసాద్ జనని సర్వ సౌభాగ్యవర్ధిని ఆది వ్యధి హర నిత్యం తులసి తత్వం నమోస్తుతే. ఈ మంత్రాన్ని జపిస్తూ సమర్పించండి. దీంతో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. తులసి మొక్క సానుకూల శక్తిని ప్రసారం చేయడంలో ఆ ఇంట్లో నిత్య ఆనందం నెలకొంటుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి నాడు తులసి మొక్కకు నీరు సమర్పించకూడదు. దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. లక్ష్మీదేవి తులసి స్వరూపం. ఏకాదశి తిథిలో శ్రీవారి అనుగ్రహం కోసం నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉంటుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ఏకాదశి నాడు తులసి మొక్కకు నీరు పోయడం వల్ల ఆమె ఉపవాసం భంగమవుతుందని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుందని కూడా కొందరు విశ్వసిస్తారు. అలాగే ఆదివారాలు కూడా మరియు మంగళవారాలు కూడా తులసికి నీరు పోయడం నిషేధించండి. ఈరోజు తులసి చెట్టు దగ్గర ఇలా చేయండి. ఒక రాగి కాయిన్ తీసుకోండి. మీ దగ్గర రాగి కాయిన్ లేకపోతే ఒక రూపాయి నాణాన్ని తీసుకోండి. ఇలా ఒక నాణం తీసుకొని దానిని పాలలో ముంచి కడగండి. ఇప్పుడు ఈ నాణాన్ని తులసి చెట్టు మొదట్లో పాతి పెట్టండి. అంటే తులసి చెట్టు వేర్ల దాకా తవ్వి పెట్టమని కాదు. తులసి మొదట్లో కొద్దిగా మట్టి తీసి ఆ కాయిన్ని పెట్టి దానిపైన మట్టి వేసేయండి. లోతుగా పెట్టవద్దు. మళ్ళీ ఆ కాయిన్ని మీరు తీసుకునేందుకు వీలుగా ఉండేలాగా నాణాన్ని పాతి పెట్టండి. ఆ నాణం పైకి కలిసి కనిపించకుండా అలా అని మరి లోపలికి వెళ్ళకుండా కొంచెం పైనే పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టిన తర్వాత తులసి చెట్టు మొదట్లో మూడు చుక్కల ఆవు పాలు వేసి ఒక్కసారి మనస్ఫూర్తిగా తులసి మాతకి నమస్కారాన్ని చేసుకోండి. మా ఇంట్లో ఎటువంటి సమస్యలు రాకూడదు, మా కుటుంబం పచ్చగా ఉండాలి, మాకున్న ఆర్థిక సమస్యలు తీరిపోవాలని మనసారా కోరుకోండి. ఇక ఈ కాయిన్ని ఒక రెండు రోజుల పాటు అలా వదిలేయండి. రెండు రోజుల తర్వాత ఆ కాయిన్ తీసి మీరు డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే ధనానికి మీకు కొరత రాదు. తద్వారా మీకు రాబడి పెరుగుతుంది. అలాగే ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి. ఇలా చేస్తే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి ఆశీర్వాదాలు కూడా కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ నిర్జల ఏకాదశి రోజు మేము చెప్పిన విధంగా తులసి చెట్టు దగ్గర రాగి నాణంతో లేదా రూపాయి కాయిన్తో ఈ చిన్న పరిహారం చేసుకోండి. తద్వారా మీకున్న ధన సమస్యలు తొలగించుకొని మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.